హాయ్ అండి, welcome to my channel. చూడండి, ఇదైతే నెట్టెడ్ blouse పాట్ నెక్ అండి. చూసారా, మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి నెట్ అయితే వచ్చింది. దీన్ని పాట్ నెక్ అయితే డిజైన్ అయితే చేశానండి. సో ఎలా కుట్టుకోవాలి, ఏంటి పైపింగ్ ఎలా వేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా నేను ఫస్ట్ అయితే నెక్ అనేది కట్ చేసేసుకున్నాను. కట్ చేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేసేసి ఫస్ట్ జాయింట్ అయితే వేసేసుకోవాలండి. మనం main cloth lining cloth joint అనేది వేసేసుకోవాలి. సో మనకి నెట్ క్లాత్ వచ్చింది కాబట్టి పైనుంచి అయితే ఈజీగా కనిపిస్తుందండి లైనింగ్ అనేది. ఇలా పైనుంచి పెట్టేసుకొని సేమ్ మనకి లైనింగ్ క్లాత్ అనేది ఎలా ఉందో అలా జాయింట్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి మొత్తం క్లాత్ అనేది. చేసుకున్న తర్వాత మనకి సేమ్ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో అలా జాయింట్ అనేది వేసేసుకోండి చుట్టూ కూడా. చూడండి, ఇలాగ ఫస్ట్ నెక్ అయితే వేసేసుకోండి. నెక్ జాయింట్ వేసేసుకున్న తర్వాత సైడ్స్కి వేసుకున్నామంటే మనకి నీట్గా వస్తుందన్నమాట. మొత్తం ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని మొత్తం కట్ చేసేయాలి. మనకి లైనింగ్ క్లాత్ ఎలా ఉందో అలా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత షోల్డర్స్కి మధ్యలో చూడండి, షోల్డర్స్కి స్ట్రైట్గా ఇలా డాట్స్ పెట్టేసుకొని ఇక్కడ మనము బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేసేసుకోవాలండి. ఈ డాట్స్ హైట్ వచ్చేసి 4 ఇంచెస్ ఉండేలా చూసుకోండి, లేదంటే 4.5, ఓకేనా. ఇలా 4.5 ఉండేలా చూసుకొని ఇలా డాట్స్ అయితే వేసేసుకోండి. టూ సైడ్స్ కూడా ఇలాగ జాయింట్ వేసేసుకొని డాట్స్ అయితే వేసేసుకోండి. సో మొత్తం మనం టూ సైడ్స్ డాట్స్ వేసుకున్న తర్వాత ఇలా ఉందండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. దీని అయితే పక్కన పెట్టేస్తున్నాను. సేమ్ ఇదే మెథడ్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ జాయింట్ వేసేటప్పుడు చూడండి, మనకి లైనింగ్ క్లాత్ అనేది ఉంది కదా, మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా మంచిగా నీట్గా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా దేని దానికి సపరేట్ అనేది చేసేసుకొని జాయింట్ వేసేసుకోవాలండి. సో నెట్ క్లాత్ కాబట్టి మనకైతే ఉండట్లేదండి, అసలు జారుతుంది. కొంచెం నీట్గానే మెల్లిగా జాయింట్ అనేది వేసేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసేసుకొని ఇలా జాయింట్ అనేది వేసేసుకోవాలి. జాయింట్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ముడతలు ఏమీ లేకుండా నీట్గా వేసుకోవాలి. ఇలా ఇంకొక పార్ట్ కూడా సేమ్ ఇదే మెథడ్ అండి. ఇలాగే జాయింట్ అయితే వేసేసుకొని రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. సో మనకి లైనింగ్ క్లాత్ కానీ షేప్ బెల్ట్ కానీ హ్యాండ్స్ కానీ సేమ్ మెథడ్ అనమాట. జాయింట్ అయితే మనకి ట్రాన్స్పరెంట్ అంటే ఇలా నెట్ క్లాత్లు కానీ జార్జెట్ క్లాత్లు కానీ వచ్చినప్పుడు పైనుంచి మనకి లైనింగ్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఈజీగా జాయింట్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేయండి.
ఇలా మొత్తం సైడ్స్ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసిన తర్వాత ఇంకొకటి కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేసుకోవాలి. సో ఆల్రెడీ ఇది కటింగ్ వీడియో అయితే పెట్టానండి నేను, చూడని వాళ్ళు కింద లింక్ ఇస్తాను చూడండి, cutting video link, pot neck ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పేసి చూడండి. ఇంకొకటి కూడా సేమ్ ఇలాగే జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే డాట్స్ వేస్తాను చూడండి. దీనికి మనకి ఫ్రంట్ సైడ్ డాట్స్ వేసేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ ఉంది కదా మనకి, ఫ్రంట్ సైడ్ మధ్యలో కరెక్ట్గా మధ్యలో పట్టేసుకొని ఒక 2.25 ఇంచులకి ఒక డాట్ అయితే వేసేసుకోండి. ఇలా 2.25 ఇంచులకి ఒక డాట్ అనేది వేసేసుకోండి. తర్వాత మనం మెయిన్ డాట్ కోసం టక్స్ అనేవి ఇచ్చుకున్నామండి. ఈ టక్స్ రెండు కూడా సమానంగా పట్టేసుకొని స్ట్రేట్గా డాట్ అయితే వేసేసుకోండి. తర్వాత ఆ డాట్కి స్ట్రేట్గా, అంటే ఇప్పుడు ఏదైతే మనకి మెయిన్ డాట్ ఉందో దానికి స్ట్రేట్గా క్లాత్ అనేది పట్టుకొని ఇంకొక డాట్ అయితే వేసుకోండి. ఈ డాట్ పొడవు వచ్చేసి మనకి 3 ఇంచెస్ ఉండేలా చూసుకొని డాట్ అయితే వేసేసుకోండి. ఓకేనా? ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత చూడండి మనకి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సేమ్ మెజర్మెంట్స్తోనే ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. సో చాలా ఈజీ అండి, సింపుల్గా మీరు కటింగ్ వీడియో చూసారంటే మీకు స్టిచ్చింగ్ అనేది అర్థమవుతుంది. సో దీనికి స్ట్రైట్గా పట్టుకొని ఇంకొక డాట్ వేసేసుకోవాలి. ఈ డాట్ పొడవు వచ్చేసి 3 ఇంచెస్ ఉండాలండి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 3.5 ఉండేలా చూసుకోండి. కొంచెం పొడవుగానే వేసుకోండి, అప్పుడే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సేమ్ ఇది కూడా అలాగే వేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు షేప్ బెల్ట్ జాయింట్ అయితే వేసేసుకోవాలండి. షేప్ బెల్ట్ జాయింట్ కోసము ఫస్ట్ లైనింగ్ క్లాత్లో 4 ఉంటాయి కదా మనకి, 4 క్లాత్లు అనేవి తీసేసుకొని ఓపెన్స్ అంటే మనకి ఫ్రంట్ సైడ్ ఇలాగా టక్స్ అనేవి ఇచ్చుకున్నామండి. ఫ్రంట్ సైడ్ అని గుర్తుండడం కోసము దాని మీద మెయిన్ క్లాత్ అనేది పెట్టేసుకోండి. తర్వాత ఇంకొక 2 లైనింగ్ పీసులు అనేవి తీసేసుకొని ఇలాగ డాట్స్ అనేవి ఆపోజిట్ వచ్చేలా చూసుకుంటూ ఇలా సెట్ చేసుకొని ఇలా కింద వైపు పైన వైపు లైనింగ్ క్లాత్ అనేది సేమ్ ఉండేలా చూసుకొని కింద ఖర్చు మనం ఎంతైతే పెట్టుకున్నామో అంతే ఖర్చుతోని కుట్ట అనేది వేసేసుకోండి. ఓకేనా? ఇంకొక సైడ్ కూడా సేమ్ అండి, ఇలా ఆపోజిట్ ఉండేలా చూసుకోవాలి. మనం ఇచ్చిన టక్స్ అనేవి ఆపోజిట్ ఉండేలా చూసుకొని కరెక్ట్గా కింద వైపు లైనింగ్ పైన వైపు లైనింగ్ ఉండేలా కరెక్ట్గా పట్టుకొని ఇలా డాట్స్ అయితే ఇలా జాయింట్ వేసేసుకోండి. జాయింట్ వేసేసుకున్న తర్వాత మనకి పై నెట్ క్లాత్ ఉంది కదండి, ఇప్పుడు పైనుంచి ఒక లైనింగ్ ఉంది కదా మనకి, ఆ లైనింగ్ పీస్ అనేది పక్కకి ఇలా పెట్టేసుకొని మెయిన్ క్లాత్ కింద వైపు ఉన్న లైనింగ్ క్లాత్ రెండు కూడా జాయింట్ వేసేసుకోండి. పైన వైపు ఉన్న లైనింగ్ క్లాత్ని పక్కకు పెట్టి కింద ఉన్న లైనింగ్ క్లాత్ మనకి మెయిన్ క్లాత్ ఇలా జాయింట్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ ఎంతైతే ఉంటుందో అంత కట్ చేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా మనకి మెయిన్ క్లాత్, ఈ ఎక్స్ట్రా ఉన్న దాన్ని మొత్తం కట్ చేసేయాలి.
కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా పెట్టేసుకొని దీని మీద నుంచి ఒక కుట్ట అనేది వేసేసుకోండి. ఇంకా లైనింగ్ క్లాత్ ఇలా వెనక వైపు ఇలా పెట్టేసుకొని లైనింగ్ మీద కుట్టు పడేటట్టుగా ఒక కుట్ట అనేది వేసేసుకోండి. ఇలా ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ ఇప్పుడు మనం ఇలా డాట్స్ వేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్స్, ఆ ఫ్రంట్ పార్ట్స్ తీసుకొని దీనికి షేప్ బెల్ట్ జాయింట్ అనేది వేసేసుకోండి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చుకున్నాము, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది తెలుస్తుంది కదా, రెండు కూడా ఒకే దగ్గర పెట్టేసుకొని ఇలా జాయింట్ వేసేసుకోవాలన్నమాట. ఇలా జాయింట్ వేసేసుకోండి. జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక లైనింగ్ క్లాత్ అనేది కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం ఏదైతే కుట్టామో దీన్ని మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ ఇలా ఇంకొక లైనింగ్ పీస్కి ఇలా జాయింట్ అనేది వేసేసుకోండి. ఇలా నీట్గా జాయింట్ అనేది వేసుకోవాలండి. షేప్ బెల్ట్ ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి, మనకి పైన వైపు ఏమీ కూడా ఖర్చులు అనేవి కనిపించవు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు జాయింట్ వేసేసుకున్న తర్వాత ఈ లోపల నుంచి మొత్తం క్లాత్ అనేది బయటకు లాగామంటే చూడండి ఖర్చులు అనేవి బయట లోపల వైపుకి వెళ్ళిపోయి మనకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ నీట్గా ఉంటుంది. ఓకేనా, షేప్ అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు రెండు కూడా ఇలాగే రెడీ చేసేసుకొని దీనికి ఉక్సు పట్టి కజ్జ పట్టి అయితే కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్ చూడండి, షోల్డర్స్ బ్యాక్ సైడ్ మీద ఫ్రంట్ సైడ్ అనేది పెట్టేసుకొని షోల్డర్స్ రెండు కూడా జాయింట్ అనేది వేసేసుకోండి. జాయింట్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్కి అయితే చిన్న చిన్న జాయింట్లు అయితే పడతాయండి మనకి సైడ్స్కి, ఎందుకంటే హ్యాండ్కి డిజైన్ అయితే వచ్చింది కదా, రెండు హ్యాండ్స్కి సేమ్ వచ్చేలా కట్ చేసుకున్నాం కాబట్టి సైడ్స్కి చిన్న చిన్న జాయింట్లు అనేవి పడుతున్నాయి. అది నేను నెట్ క్లాత్తోనే, అంటే మనకి మెయిన్ క్లాత్ నెట్ క్లాత్ వచ్చింది కదా, దాంతో జాయింట్ అయితే వేసేస్తున్నాను. చూడండి టూ సైడ్స్ కూడా ఇలాగ జాయింట్ అనేది వేసేసుకోండి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే ఇప్పుడు మనం ఎలా అయితే జాయింట్ వేసేసుకున్నామో అలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం హ్యాండ్ లైనింగ్ ఎలా ఉందో అలా జాయింట్ వేసేసుకోవాలి. చూడండి మనకి ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ అనేది తీసుకొని దీని మీద పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోండి.
కింద వైపు కొంచెం ఎక్స్ట్రా తీసుకొని లోపల వైపు మలిచి కుట్టు అనేది వేసేసుకోండి. ఎందుకంటే లైనింగ్ క్లాత్ కింద మనకి పైపింగ్ వేసుకోవడానికి వీలు లేదంటే డిజైన్ వచ్చింది కదా, అందుకోసం అయితే క్లాత్ అనేది మలిచి కుడుతున్నాను అనమాట. అందుకోసం మనకి జాయింట్ వేసేటప్పుడు ఇలాగ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకొని లోపల వైపుకి మలిచి కుట్టు వేసుకున్నామంటే పైన వైపు మనకి నీట్గా ఉంటుంది. లైనింగ్ జాయింట్ వేసుకునేటప్పుడు కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా టూ సైడ్స్ జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ని ఇలాగా ఒక పావు ఇంచు మందం మలిచి కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, లైనింగ్ క్లాత్ మలిచి ఒక పావు ఇంచు మందం మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత ఖర్చు అనేది పెట్టేసుకొని ఇలా మలిచి కుట్టేసుకున్న తర్వాత ఇలా డిజైన్ మనకి డిజైన్ అనేది పాడవకుండా కరెక్ట్గా డిజైన్ దగ్గరికి హ్యాండ్ అనేది పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా జాయింట్ అనేది వేసేసుకోండి. టూ హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ కూడా ఇదే మెథడ్ వాడి జాయింట్ వేసేసుకోండి. చాలా బాగుంటుందండి బ్లౌజ్ అయితే, లుక్ చాలా బాగుంటుంది. ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం మనకి లైనింగ్ ఎలా ఉందో అలా జాయింట్ వేసేసుకోవాలి. ఇలా సేమ్ అండి, మనకి లైనింగ్ క్లాత్ అయితే ఎలా ఉందో అలా జాయింట్ వేసేసుకున్న తర్వాత బ్లౌజ్కి అయితే జాయింట్ వేసుకోవాలి. బ్లౌజ్కి వచ్చేసి మనకి షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్ హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్ టక్స్ ఇచ్చుకున్నాం కదా మనం మిడిల్లో, ఆ టక్స్ మనకి బాడీకి ఉన్న హ్యాండ్ షోల్డర్ జాయింట్ కన్నా షోల్డర్ జాయింట్ హ్యాండ్కి మిడిల్ పార్ట్ రెండు ఒక దగ్గర పెట్టేసుకొని జాయింట్ అయితే వేసేసుకోవాలి హ్యాండ్ జాయింట్. చూడండి, ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే రెడీ చేసేసుకోండి. రెడీ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను పైపింగ్ అయితే వేస్తున్నానండి బ్లౌజ్కి. పైపింగ్ వచ్చేసి నేను లైట్ గోల్డ్ కలర్, అంటే మనకి బ్లౌజ్కి హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్లో ఉన్న కలర్ అయితే వేస్తున్నాను. అది క్లాత్ వచ్చేసి 1 ఇంచ్ క్లాత్ అయితే తీసుకున్నానండి నేను. 1 ఇంచ్ క్లాత్కి ఒక సైడ్ అయితే ఇలా మలిచి కుట్ట అనేది వేసేసుకున్నాను. ఇంకొక సైడ్ వచ్చేసి ఇలా బ్లౌజ్కి అయితే కుడుతున్నానండి. మనం ఏదైతే ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి షేప్ అయితే వచ్చింది కదా, మనం పాట్ నెక్ ఇచ్చుకున్నప్పుడు షేప్ దగ్గర చివరి వరకు కుట్టుకుంటూ వచ్చి సూది అనేది కిందికి దింపుకోవాలి. కిందికి దింపేసుకొని ఇలా పైపింగ్ క్లాత్ని ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చారంటే నీట్గా వస్తుందండి పైపింగ్ అనేది. సేమ్ ఇదే మెథడ్ వాడి మనము నడుము కూడా పైపింగ్ అనేది వేసేసుకోండి. హ్యాండ్కి పైపింగ్ అయితే ఇలా చివరి వరకు వేసేసుకున్న తర్వాత మధ్యలో థ్రెడ్ అనేది పెట్టుకొని పైపింగ్ వేసేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది తీసుకొని మనం ఏదైతే ఇప్పుడు కుట్టు కుట్టామో దాని మీదనే పెట్టుకొని, ఓకేనా, దాని మీదనే పెట్టుకొని ఇలాగా రివర్స్ చేసేసుకొని పక్కనే థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టుగా వేసుకోవాలి.
ఇలాగా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. నెక్ కూడా సేమ్ ఇలాగేనండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి వేసి చూపిస్తున్నాను. నెక్కి వచ్చేసి సేమ్ ఇదే మెథడ్ వేసేసాను. నేను థ్రెడ్స్ కూడా రెడీ చేశానండి. థ్రెడ్స్ ఎలా చేయాలి అనేది కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే థ్రెడ్స్ అయితే వీడియో అయితే చేస్తాను. ఓకేనా. కింద నడుము కూడా పైపింగ్ అయితే వేసేస్తున్నాను నేను. నీట్గా ఉంటుందండి బ్లౌజ్ లుక్ అయితే చాలా బాగుందన్నమాట. సో మనకి శారీ వచ్చేసి రెడ్ కలర్ ప్లెయిన్ శారీ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి డిజైన్ ఇచ్చి హైలైట్ చేశారనమాట. లుక్ చాలా బాగుందండి. నేనైతే షార్ట్ వీడియో కూడా పెడతాను చూడండి, శారీ ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అని చెప్పేసి. ఇప్పుడు పైనుంచి కుట్టు అనేది వేసేసుకోండి. చూడండి ఇలా కుట్టు వేసేసుకున్నారంటే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ నడుము సగానికి మలుచుకొని, ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ నడుము సగానికి మలుచుకొని ఇలా ఇలా వచ్చిందండి పైపింగ్. కరెక్ట్గా కుట్టు దగ్గరికి కుట్టు అనేది వేసేసుకోండి, మార్కింగ్ పెట్టేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి వైపు ఉక్సు పట్టి, కాజా పట్టి వైపు కాజా పట్టి అనేది మార్కింగ్స్ పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ దగ్గర కూడా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ దగ్గరికి, చెస్ట్ లూజ్ దగ్గర నుంచి నడుము లూజ్ వరకు కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా హ్యాండ్ లూజు కుట్టు అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనకి చూడండి చెస్ట్ లూజు మార్కింగ్ పెట్టేసుకున్నామని ఆల్రెడీ. చెస్ట్ లూజ్ దగ్గరికి కుట్టేసుకోండి. అక్కడ నుంచి కింద నడుము వరకు కుట్టేసుకున్నారంటే మనకి సైడ్ జాయింట్ అనేది రెడీ అయిపోతుంది. సో బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చాలా బాగుందండి లుక్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా. కింద ఇప్పుడు మనం టక్స్ మార్కింగ్ అనేది పెట్టుకున్నాం చూడండి, నడుము లూజు ఆ రెండు మార్కింగ్స్ కూడా కరెక్ట్గా వచ్చేలా చూసుకొని ఇలా పట్టేసుకొని ఇలా రఫ్ అనేది లాగాలి. ఓకేనా. ఇలాగ మొత్తం సైడ్కి జాయింట్ అనేది వేసేసుకోండి. చివర్లో ఓవర్లాక్ అయితే లేదండి, అందుకోసం నేనైతే ఇలాగ చివర్లో ఇలా మలిచి కుట్టుకుంటున్నాను. ఇలా అయితే నీట్గా ఉంటుందండి, మనకి ఓవర్లాక్తో పని లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చివర్లు ఇలా లోపల వైపుకు మలుచుకొని కుట్టుకోవడం వల్ల. సో నేను ఏ బ్లౌజ్కైనా సరే ఇలాగే కుడతానండి, చివర్లు మలిచి కుట్ట అనేది వేసేస్తాను. కానీ మధ్యలో ఇప్పుడు మనకి ఎన్ని స్టిచెస్ కావాలో అన్ని స్టిచెస్ అయితే వేసేసుకున్నారంటే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్ వాడి బ్లౌజ్ అనేది సైడ్ జాయింట్ పెట్టేసుకోండి.
సో లుక్ అనేది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ అయితే వేసేసుకున్నాను నేను టూ సైడ్స్ కూడా. సో హ్యాండ్ అయితే ఇలా వచ్చిందండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ మెథడ్ కనుక ట్రై చేశారంటే మీరు కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ, నేను కటింగ్ వీడియో అయితే లింక్ కింద ఇస్తాను చూడండి, కటింగ్ వీడియో చూడని వాళ్ళు. సో blouse ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, హ్యాంగింగ్స్ కూడా చాలా సింపుల్గా లుక్ అయితే చాలా బాగుందండి, చాలా ఈజీగా సింపుల్గా. సో ఎలా ఉందో చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇదండి బ్లౌజ్కి. Thank you అండి, thank you for watching.